Hello all, ఈరోజు ఈ వీడియోలో కార్తీక దీపం ప్రాముఖ్యత, కార్తీక దీపదానం వల్ల వచ్చే ఫలితాల గురించి తెలుసుకుందాం. హరహర మహాదేవ. కార్తీక మాసం అంటే భక్తికి ప్రతీక. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగిస్తే అది చీకట్లను తొలగించడమే కాదు, మన జీవితంలో ఉన్న దుఃఖాలను కూడా తొలగిస్తుంది. ఈరోజు మనం తెలుసుకుందాం కార్తీక దీపం వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం. కార్తీక దీపం అంటే కార్తీక మాసంలో శివునికి అత్యంత ప్రీతికరమైన నెల. ఈ నెలలో ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించడం అత్యంత పుణ్యకరమైనది. స్కాంద పురాణం ప్రకారం దీపం వెలిగించిన భక్తునికి పాపాలు తక్షణమే నశిస్తాయంట. అతని పూర్వజులు కూడా ఆ వెలుగుతో స్వర్గంలో సుఖంగా ఉంటారంట. శివుడు స్వయంగా ఇలా అన్నాడంట, నా భక్తుడు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే అతని ఇంట్లో ఎప్పటికీ వెలుగు తగ్గదు. దీపం అంటే కేవలం నూనె ఒత్తి కాదు, అది మన భక్తి యొక్క జ్వాల. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో దీపం వెలిగించడం చాలా మంచిది. దీపం నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో వెలిగించవచ్చు. దీపాన్ని ఉత్తర దిశలో కాకుండా తూర్పు లేదా దక్షిణ దిశగా ఉంచాలి. దీపం వెలిగించినప్పుడు ఇలా స్మరణ చేసుకోవాలి. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః అంటే ఈ దీపంలో పరమాత్మ ఉన్నాడు అనే భావంతో ఆచరించాలి. కార్తీక దీపం వెలిగిస్తే దానివల్ల మన ఇంట్లో సౌభాగ్యం, శాంతి వస్తుంది. కుటుంబంలో దుఃఖాలు నశిస్తాయి. కార్తీక దీపం మన జీవితంలో వెలుగును తీసుకురావాలి. ప్రతి భక్తుడు ఈ మాసంలో ఒక్క దీపమైనా వెలిగించాలి. అది భగవంతుని ఆనందం మాత్రమే కాదు, మన మనసుకు కూడా ఆధ్యాత్మిక శాంతి అని తెలుస్తుంది. కార్తీక మాసంలో దీపదానం చేయటం వల్ల మనకి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో నెలాళ్ళు కూడా ఇంట్లో తులసి మొక్క దగ్గర దీపారాధన చేస్తారు. అదేవిధంగా ఆలయాల్లో ఉసిరి చెట్టు కింద దీపారాధన కూడా చేస్తారు. సూర్యోదయం ముందు సంధ్యా సమయంలో దీపారాధన చేయటం వల్ల చక్కటి ఫలితాలు లభిస్తాయి. అయితే దీపాలను వెలిగించడమే కాదు, దీపదానం చేస్తే కూడా చాలా మంచిది. చాలామంది రకరకాల దానాలు కూడా కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు. గోదానం, భూదానం, సువర్ణదానం ఇలా చాలా దానాలు ఉంటాయి. అయితే కార్తీక మాసంలో దీపదానం చేయడం వలన ఎంతో మేలు జరుగుతుంది. ఇక దీపదానం ఎలా చేయాలనే విషయానికి వస్తే, బియ్యపిండి లేదా గోధుమ పిండిని ఆవు పాలతో కలపాలి. ఆ తర్వాత దాంతో ప్రమిద చేయాలి. అందులో దీపం వెలిగించి దానం చేయాలి. ఒకవేళ బియ్యపిండితో దీపం చేయలేని వారు మట్టి ప్రమిదలో కూడా అదేవిధంగా దీపం వెలిగించి స్వయం పాకం దక్షిణ పెట్టి దీపాన్ని దానంగా ఇవ్వచ్చు. దీపాన్ని వెలిగించాక పసుపు, కుంకుమ, పూలతో అలంకరించాలి.
స్తోమత ఉన్నట్లయితే వెండి ప్రమిదలో బ దీపదానం చేస్తే ఇలా ఎక్కువ రెట్ల ఫలితాన్ని పొందవచ్చు. ఈ ఐదు రోజులు దీపదానం చేయడం చాలా మంచిది. కార్తీక శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి దాకా ఉండే ఈ ఐదు రోజులు కూడా దీపదానానికి చాలా మంచిది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసి కోట దగ్గర శివాలయంలో లేదా వైష్ణవాలయంలో దీపారాధన, దీపదానం చేయడం చాలా మంచిది. ఒక వత్తితో దీపదానం చేస్తే బుద్ధిశాలి అవుతారు. నాలుగు వత్తులతో దీపదానం చేస్తే రాజు అవుతారు. పది వత్తులతో దీపదానం చేస్తే విష్ణు సాహిత్యం పొందుతారు. వెయ్యి వత్తులతో దీపదానం చేస్తే విష్ణు రూపుడు అవుతారు. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే జ్ఞానం, మోక్షం లభిస్తాయి. అదేవిధంగా నువ్వుల నూనెతో దీపదానం చేస్తే కీర్తి లభిస్తుంది. దీపారాధన చేసేటప్పుడు నూనెలో కాస్త ఆవు నెయ్యి కలిపితే దోషాలు ఉండవు. ఈ కార్తీక దీపం మన జీవితంలో వెలుగులను తీసుకురావాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే subscribe చేసుకోండి. Thank you for watching.